సో మనం చూసుకున్నట్లయితే శుక్రవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మళ్ళీ వాతావరణం అయితే మారిందనమాట. మళ్ళీ అల్పపీడనం అయితే తొలగిపోవడం అయితే జరిగింది. ఈ అల్పపీడన ప్రభావం అనేది సో దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మనకి దక్షిణ హిందూ మహాసముద్రంలో అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. అయితే దీని ప్రభావం అండమాన్ నికోబార్ దీవుల్లో అక్కడైతే ఉంది. అది కొంతవరకు శ్రీలంక వరకు అయితే ఉంది. ఇక మిగిలిన మన దక్షిణ రాష్ట్రాల్లో అయితే ఎక్కడ కూడా దీని ప్రభావం అయితే లేదనమాట. అయితే కొంతవరకు మాత్రం ఇక్కడ ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం ప్రాంతంలో మాత్రం కొనసాగుతూ ఉందన్నమాట. లైట్గాన అక్కడ మాత్రం ఉంది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా కొంతవరకు అయితే ఇంకా దీని ప్రభావం అయితే తగ్గింది. దీని ప్రభావం అంతగా లేదు. సో శుక్రవారంకి సంబంధించి మనకి ఎక్కడ వర్షాలు వచ్చే అవకాశాలు అయితే లేవు. సో మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది ఎక్కడ కొనసాగుతుంది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా అండమాన్ నికోబార్ దీవుల్లో దీని ప్రభావం అయితే ఉందన్నమాట. సో మన ఏపీ తెలంగాణకు సంబంధించి ఎంతకైతే దీని ప్రభావం అయితే లేదు. సో అందువల్ల మనకి వర్షాలు అయితే ఎక్కడ వచ్చే అవకాశాలు అయితే లేవు. కొంతవరకు మేఘావృతమై ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కూడా మనకి రెండు ఉమ్మడి జిల్లాల్లోని, ఏపీలోని ఉమ్మడి జిల్లాలో అనమాట. అది కూడా విశాఖ, ఈస్ట్ గోదావరి జిల్లాల్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.